నెల్లూరు జిల్లా కందుకూరులో అత్యంత ప్రధానమైన సమస్య ట్రాఫిక్ సమస్య. నాయకులు మారినా అధికారులు మారినా సమస్య మాత్రం రోజురోజుకి పెరుగుతుంది తప్ప సమస్య పరిష్కారం కావడం లేదు. అయితే గత ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్రను తిరగరాసి అత్యధిక మెజారిటీతో కందుకూరులో TDP జెండాను ఎగరవేసిన ఘనత ఇంటూరి నాగేశ్వరరావుకే దక్కింది. పట్టణంలో ఉన్న ప్రధాన సమస్య అయిన ట్రాఫిక్ కష్టాలను కూడా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తీరుస్తారని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యే ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే గురువారం పట్టణ పోలీసులు కందుకూరు పట్టణంలోని ట్రాఫిక్ సమస్య నియంత్రణకు చర్యలు ప్రారంభించారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కందుకూరు పట్టణంలో మార్పు కనపడుతుందని, ట్రాఫిక్ సమస్యకు ఇక చెక్ పడినట్లే అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కందుకూరులో గత ప్రభుత్వం హయాంలో ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా అప్పటి ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి కొంతమేరకు ప్రయత్నాలు చేశారు. ప్రధాన రోడ్లలో డివైజర్ను ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్యను నియంత్రిస్తారని ప్రజలు ఎదురు చూశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారడంతో ట్రాఫిక్ సమస్య ఇంక ఎప్పటికి తీరుతుందా అని ప్రజలు ఆందోళనలో పడ్డారు. అయితే గత ప్రభుత్వం కన్నా మెరుగ్గా పనిచేసేందుకు ప్రస్తుత ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వేగంగా అడుగులు వేస్తుండడంతో రానున్న రోజుల్లో ఇకపై ట్రాఫిక్ సమస్య తీరుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కందుకూరు పట్టణ అభివృద్ధికి శ్రీకారం చుట్టడమే అందుకు నిదర్శనమని చెప్పవచ్చు. అసలు కందుకూరులో ట్రాఫిక్ అత్యధికంగా ఉన్న వెంకటనారాయణ బజార్ పోస్టాఫీస్ సెంటర్ నుండి Pamuru road R T C depot centre ప్రదేశాల్లో వ్యాపారస్తులు పార్కింగ్ కోసం ఏర్పాటు చేసిన ఫుట్పాత్లను ఉపయోగించుకోవడమే ప్రధాన కారణమని ప్రజలతో పాటు కొంతమంది అధికారులు తెలుపుతున్నారు. కందుకూరు నియోజకవర్గం మారుమూల ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు ఏదో ఒక పనిపై వస్తుంటారు. ఆ సందర్భంలో వారి వాహనాలు నిలుపుటకు సరైన పార్కింగ్ లేకపోవడంతో షాపుల ఎదుట ఉన్న ఫుట్పాత్లు ఖాళీగా లేకపోవడం, రోడ్లపై వారి వాహనాలు నిలుపుదల చేయడం వలన ట్రాఫిక్ అధికంగా ఉంటుంది. సమస్యను నియంత్రించే సంబంధిత అధికారులు సమస్య తలెత్తినప్పుడు తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారే తప్ప పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం లేదు. అయితే వాటన్నింటికీ చెక్ పెట్టే విధంగా కందుకూరు ఎమ్మెల్యే అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ట్రాఫిక్ వలన ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా సంబంధిత అధికారులకు సూచనలు చేసినట్లు సమాచారం. సమస్యపై మున్సిపల్ కమిషనర్ను వివరణ అడుగగా ట్రాఫిక్ సమస్యలకు చర్యలు తీసుకుంటున్నామని, త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని, అందుకు వ్యాపారస్తులు సహకరించాలని కోరారు.
ఇక్కడ చాలా ఇదని అర్థమైపోయింది. ఇక నీది అర్థమైపోయింది. తీసాను రచ్చా ఆఫీస్ కదా. నేను గాలికి తిరుగుతా ఉంటే ఇతను ఉంటాడు ఇతను ఆఫీసులో, ఇతను ఉంటాడేమో ఇతను ఆఫీసులో.
కందుకూరు పురపాలక ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. అదేవిధంగా అందరూ షాప్ యజమానులకు కానీ అందరికి కూడా నమస్కారం అండి. ముఖ్యంగా మన కందుకూరు మున్సిపాలిటీలో రోడ్లన్నీ కూడా చాలా వెడల్పుగా బాగానే ఉన్నాయి. కాకుంటే వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ షాపు దాటి రోడ్ల మీదకి వచ్చి రోడ్ల వరకు కూడా షాపులు పెట్టడము, అదేవిధంగా అన్ని ఏరియాల్లో కూడా ఈ రకంగా జరుగుతుంది. ముఖ్యంగా మనకు ట్రాఫిక్ అంతరాయం కలిగేది, ట్రాఫిక్ బిజీగా ఉండే ఏరియాలో మనకు పోస్ట్ ఆఫీస్ సర్కిల్ ఉంది, పామూరు రోడ్డు ఉంది, బస్ స్టాండ్ ఏరియాలు ఉన్నాయి, ఇట్లా వెంకటనారాయణ నగరు, ఇట్లా రకరకాల వీధుల్లో కూడా ట్రాఫిక్ తెల్లవారున నుంచి చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ను గుర్తుపెట్టుకొని అక్కడ ఉండే షాపు యజమానులు కానీ అక్కడ వ్యాపారస్తులు కూడా చాలా ముందుకు, అంటే మన డ్రైనేజీ ఉంది, ఆ డ్రైనేజ్ దాటి రోడ్డు మీద కూడా వాళ్ళ షాపులు విస్తరించి ముందుకు వచ్చినారు. వాళ్ళందరికీ కూడా ఒక పాటి విజ్ఞప్తి చేస్తున్నా, మనకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాళ్ళందరూ కూడా డ్రైనేజ్ అవతల పెట్టుకోవాలి. వాళ్ళకి అక్కడ షాప్కి వచ్చిన బండ్లు కూడా స్కూటర్లు అయితేనేమి ఇవన్నీ అయితేనేమి ఏవి కూడా మనకు డ్రైనేజ్ అవతల పక్కనే ఉండాలి, రోడ్డు మీదకి రాకుండా అనేది ఒక బారి. ఇట్లా ఏదన్నా చేసినా కూడా ఇప్పుడు మంచిగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ కూడా తిరిగి అక్కడ ఎవరైతే మనకు ఈ నిబంధనలు పాటించకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫైన్లు వేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని ఒక బారి తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక బారి అందరూ కూడా దయచేసి ఈ బజార్లు ఏదైతే చెప్పినామో పామూరు రోడ్డు కానీ, బస్ స్టాండ్ ఎదురు కానీ, వెంకటనారాయణ నగర్ కానీ, పోస్ట్ ఆఫీస్ సెంటర్ కానీ, ఈ విరిగా ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉండే వీధుల్లో కూడా వ్యాపారస్తులందరూ గమనించి అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళకి ఎంతవరకు హక్కు ఉందో అంతవరకు లోగానే మన డ్రైనేజ్ అవతలకే పెట్టుకోవాలి. అదేవిధంగా మన వాళ్ళు ఉదయం మార్నింగ్ టైంలో అందరూ కూడా స్వీప్ చేసి అంతా క్లీన్ చేసి పోతున్నారు.
మళ్ళా షాపు వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ తొమ్మిది పది గంటలకల్లా ఉదయం పూట అందరూ పేపర్లన్నీ దోసేసి షాపుల ముందర వేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకవారి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ శానిటేషన్ మున్సిపాలిటీకి సహకరించి అవన్నీ కూడా చెత్త చెదారం వేయకుండా ఉండాలి. మీరు ఎప్పుడైనా మన వాళ్ళు ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట చెత్త సేకరణకు వస్తున్నారు. మీ కాడ అవి బుట్టల్లో పెట్టుకుంటే మున్సిపాలిటీ ఇచ్చిన బుట్టల్లో అవి మళ్ళా మన బండి వచ్చినప్పుడు దాంట్లో వేసి అందరూ సహకరిస్తారని ఒకసారి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. సమస్యలన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో, తర్వాత ఈ పోలీసు వారి సహకారంతో ఇవన్నీ కూడా టౌన్లో ఒకసారి మనందరం కూడా విజిట్ చేసి అన్నీ కూడా సెర్చ్ చేస్తామని, ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తామని ఒకసారి కూడా అందరి ప్రజలందరికీ కూడా తెలుపుకుంటున్నాం. ఈ విషయాలన్నీ కూడా బిఎస్వి ఛానల్ ద్వారా మనం అందరికి కూడా పుర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you అండి. Thank you.